Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కలకడ టమోటా మార్కెట్ అలాగే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 22వ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము కలకడ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 150 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరిగింది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో 350 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 350 rupees top price. ఇంకా యావరేజ్ కాయల విషయానికి వస్తే 150 రూపాయల నుంచి ప్రారంభమై 250 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ గ్రేడ్ కాయలు అయితే కలకడ మార్కెట్లో అయితే టమోటా ధరలు అయితే పలకటం జరిగింది. ఇంకా ఇవాళ టాప్ ధర 350 రూపాయలు, 350 రూపీస్. నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ విషయానికి వస్తే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 300 రూపాయల వరకు అయితే Vaddipalli tomato మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది.
320 rupees top price. Okay friends, ఇవి ఈ నాలుగు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు.
50 rupees to 300 rupees top price in Vaddipalli tomato market.
ఈ information మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని subscribe చేసుకోండి.
Okay friends, ఇవి ఈరోజు ఈ రెండు మార్కెట్లో టాప్ టమోటా ధరలు.
Thank you watching this video.
ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.